కోసం ఒక మాట చెబుతున్నారు ఊరికేలా కూర్చుంటారు ఎదురుగా పెట్టుకుని దిగుతారు వెంటనే ఒక వంద మందికి పంపిస్తారు అందులో కొంతమంది లైక్ అంటారు కొంతమంది డిజ్లైక్ అంటారు వంద మంది మన లైక్ చేసినా సరే ఒకళ్ళు ఎవరో బట్టని వేరు కిందికి దించి డిజైక్ అని సాగితే ఇక్కడ మనసు చూడండి ఎంత చిత్రంగా ఉంటుందో వంద మంది ఇష్టపడ్డారు కదా ఒకరిద్దరు కాదంటే అభ్యంతరం ఏమిటండి అందరూ అవునలామా ఇది అహంకారం కాదా అందరూ అవునలా ఇంత ప్రసంగాన్ని నేను చేయించనమ్మా కొందరికి నచ్చకపోవచ్చు అండి తప్పేమీ లేదు అందరినీ మెప్పించడం నా పని కాదండి ఇక్కడ ఆ ప్రయత్నం నేను చేశాను దానికి ఏముంది అందరూ మెచ్చుకోవాలి ఒకడెవరో మాకు నచ్చలేదు మంచిదయా అంటాం ఇంకేదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాం తప్పేమిటా అందుకని అస్తమానం ఫోటోలు తీసుకోవడం అది బట్టుకెళ్ళి ఎక్కడో పెడదాము వాళ్ళందరినీ ఎప్పుకోవడం కొత్త కొడుకు ఎవడన్నా ఉంటే పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు ఫోటో కూడా అక్కడ పెట్టేస్తున్నాడు వాట్సాప్లో పెట్టేసి వందమందికి పంపేసి హండ్రెడ్ పీపుల్ లైక్ సిగ్గులేదని ఆయన మీ ఆవిడిని వంద మంది లైక్ చేయడం పెట్ట ఎవడైనా మెయింటైన్ అవుతాడు మీ ఆవిని లైక్ చేయాలి ప్రపంచం అంతా లైక్ చేయాలి ఈ ఫోటో అందులో పెట్టాలా వాళ్ళందరూ కామెంట్స్ అవసరమా ఒక ముక్కు బాగలేదు మూతి బాగా వాళ్ళ ఆవిడ కాదుగా మరి అంటాడు అలాంటి ఫీలింగ్ రాదే ఇక్కడికి ఇవి దాచుకోవలసిన విషయాలమ్మా రహస్యంగా ఉండాల్సిన విషయాలు ఎప్పుడు ఫోటోలు పెట్టకూడదు అలాగా ఏ ఫోటోలు పెట్టాలో ఏ ఫోటోలు పెట్టకూడదు ఏ వ్యాఖ్యానాలు చేయాలో ఏవి చేయకూడదు నేర్చుకోవాలి అదే సంస్కారం అంటే ఇంట్లో ఏదో అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు నీ వయస్సుకు నీకేదో కంగారు అనిపించి వెంటనే దాన్ని ఫేస్బుక్లో పెట్టేస్తావా కొంపలు అంటుకుపోవా వాళ్ళు ఎవరో చూస్తే కామెంట్ చేయరా నీ నీ మొత్తం నీ జీవితం మీద ఒక మరక పడిపోతాం మీ అమ్మా నాన్న కారణంగా ఇంత చేస్తే ఆ దెబ్బలాడు ఎంత సంవత్సరంలో దెబ్బలాడంటే టీ కప్పులు తుఫాన్ అమ్మ పొద్దున్న వచ్చింది మధ్యాహ్నానికి పోతుంది పెద్ద విషయం అది వాళ్ళే సర్దుకుంటారు దాన్ని మనం పెట్టేస్తున్నాం ఇవాళ స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది గమనించండి నేను చివరిగా ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుంటా మనిషి కనిపెట్టిన విషయాల్లో మూడు అద్భుతాలు ఉన్నాయి మూడు దౌర్భాగ్యాలు కూడా ఉన్నాయి అద్భుతాలు మూడు ఏమిటంటే ఒకటి నిప్పు రెండు చక్రం మూడు కంప్యూటర్ ఈ మూడు అద్భుతాలని మనిషి కనిపెట్టింది నిప్పు కనిపెట్టడం వల్ల పచ్చి మాంసం తినే మానవుడు పరిపక్వం చేసిన ఆహారం తినడానికి అలవాటు పడ్డాడు నాగరికత మారిపోయింది దాంతో రకరకాల రుసులు తీపి కారం చేదు ఉప్పు పులుపు అన్ని దాంతో పుట్టాయి ఉగాది పండుగ దాంతో వచ్చింది చక్రం కనిపెట్టాక మొత్తం పారిశ్రామికవేత్తలందరూ వచ్చారండి అంటే పరిశ్రమలు ఏర్పడ్డాయి చక్రం లేకపోతే బండి లేదు ఏ వాహనం లేదు కారు లేదు లారీ లేదు రెండేళ్ళ బండి కూడా లేదు ఏ పరిశ్రమ లేదు కంప్యూటర్ కనిపెట్టాక మొత్తం అంతా ఈ మొత్తం నడిపించే విధానం అంతా కంప్యూటర్ ద్వారా నడుస్తుంది అలాగే మనిషి కనిపెట్టిన వాటిల్లో మూడు దారుణమైన విషయాలు ఏమిటంటే ఒకటి తుపాకీ తుపాకీ కనిపెట్టాక ప్రపంచం నాశనమైంది దూరం నుంచి షాట్ నుంచి చంపేస్తాడు రాముడు శ్రీరాముడు ధర్మం కోసం దుర్మార్గుడైన వాళ్ళని చెట్టు చాటు నుంచి సంహరిస్తే దానికి ఇప్పటికీ మేము జవాబు చెప్పలేబోతున్నాం వాళ్ళ ధర్మ వారి పితివాడు అడిగే ధర్మ సందేహం ఇదే చేసిందేమో రాముడు అడిగేదేమో మమ్మల్ని మేము అక్కడ చెబుతాం వెళ్ళి రాముని అడుక్కొని చెబుతాను కానీ ఎందుకు చేశారండి అధర్మం అండి వాలి మెల్లో రత్నాహారం వేసుకుని తిరుగుతున్న మొత్తం దేశంలో అందరినీ చంపాడు ఆయన అటువంటి వాళ్ళు వదిలిపెడతారా చో అట్ని చంపీ రా ఐ వాంట్ టు అంటే వస్తాడా వాడుకున్న వరం ఏంటంటే రత్నాలహారం వాడి మెడలో ఉన్నంత వరకు శ్రీరాముడు కాదమ్మా శ్రీ మహావిష్ణువు వచ్చి ఎదురుగా ఉన్న బలం పోతుంది ఏం చేయలేరు అక్కడ అటువంటి వాడిని అలాగే చంపాలి జైషీ మహమ్మద్ మీద బాలాకోట్లో దాడులు చేశారంటే రహస్యంగా చేశారు కాబట్టి కానీ పాకిస్తాన్ ప్రధానమంత్రికి ఫోన్ చేసి రేపు పొద్దున శుభలాఖ పది ఇరవై గంటలకు దాడులు దాడులు చేస్తున్నాం దైవజ్ఞులు నిర్ణయించిన ముహూర్తానికి మా దరిపతి చందన తాంబూలాలు స్వీకరించండి అంటే కుదురుతుందా దాడి చేసే కూడా రహస్యంగానే చేయాలండి ఎదురుగా ఎలా చేస్తారండి అది యుద్ధం కాదండి వాడికి రాముడు జరిగిన దాడి ఉగ్రవాడి మీద దాడి రాముడు చేశాడు దాన్ని దానికి ఎప్పటికి జవాబు చెప్పుకోలేక చెప్పుకోలేదొస్తున్నాం కానీ ఆ రోజుల్లో ఎదురుగా ఉండి చేసే యుద్ధాలు తుపాకి కనిపెట్టా కానీ తుపాకు ఎప్పుడు చాటి నుంచేనండి ఎదురుగా దాన్ని ఎలప్పుడు పేల్చుకున్నాం దీపాలు తుపాకు లేట ఇక్కడ పేల్చుకోవడానికి చాటు నుంచే పేలుస్తాడు అంటే చాటు నుంచి యుద్ధం చేయడం మనిషిని మోసం చేయడం అలా వాటి జంతువులు మొత్తం ఏనుగులు సింహాలు పురులు చచ్చిపోయి వాళ్ళ పర్యావరణం పాలవుతుందంటే తుపాకి కారణం చాటుగా చంపేస్తుంది ఎదురుగా పెడితే వాళ్ళనే చంపేస్తుంది ఇది ఆ తుపాకి కనిపెట్టడం ఒక దౌర్భాగ్యం రెండో దౌర్భాగ్యం బాంబు కనిపెట్టాడు తుపాకీ అంటే పట్టుకోవాలి ఇలా పట్టుకోవాలి ట్రిగ్గర్ మీద వేలెట్టారు నొగ్గాలి సరిగ్గా నొక్కపోతే ఇటువైపు వెళ్తుంది విడిపోతాడు ఇటువైపు వెళ్తుంది విడిపోతాడు అందుకని సరిగ్గా నొక్కారు బాంబు ఏమైంది వాడు పాకిస్తాన్లో ఉండి కనిపెట్టి వేస్తాడు ఇక్కడ కూడా పోతాడు దూరం నుంచి విసరచ్చు అది దౌర్భాగ్యం మూడో దౌర్భాగ్యం ఏంటి చూసి మీరు మరోలా అనుకోవద్దు తుపాకీ కంటే బాంబు కంటే దారుణమైంది స్మార్ట్ ఫోన్ కనిపెట్టాడు మనిషి ఇది బాంబు కంటే దారుణం ఇక్కడ ఒక క్రిక్తో ఏమైనా చేయొచ్చు ఎవరి జీవితాన్ని అయినా బయట పెట్టచ్చు ఎవరినైనా అల్లరిపాలు చేసేయచ్చు నీ ఇష్టం వచ్చిన కామెంట్లన్నీ రాసేయచ్చు మొత్తం నీ చేతిలో ఉంది ఫేస్బుక్ పేరు మీద ట్విట్టర్ పేరు మీద వాట్సాప్ పేరు మీద మొత్తం నీ చేతిలో ఉంది ఇవాళ మా వాళ్ళ జీవితాలు కూడా మొత్తం పిల్ల పిల్లల చేతుల్లోకి గడిపోయాయి వాళ్ళు ఏం పెడతారో తెలియదు ఏం మాట్లాడతారో తెలియదు ఇంత ప్రసంగం నేను ఆకలి వేళ పన్నెండున్నరకు భోన్ చేసి అలవాటు నాకు రాత్రి నేను భోయనమ్మ అనేసి పదేళ్ళు అయింది రెండు అట్టుబడులు తిని పడుకుంటా రాత్రులైల్లో కూడా అట్టిపళ్ళు తిన్నా అయినా సరే నాకు ఆకలి ఇస్తున్నా సరే నేను ఇచ్చిన మాట ప్రకారం నేను మాట్లాడాలని వారు సమయం అడిగి వారు ఒంటి గంట వరకు అని చెబితేనే నేను మాట్లాడుతున్నానమ్మా నా ధర్మం నేను చూస్తున్నాను ఇది కూడా నచ్చకపోతే ఒకడు ఏం చేస్తాడు వాట్సాప్లో పెట్టేసి ఒక పెద్ద మనిషి వచ్చి సుత్తు కొట్టాడని పెడతాడు అక్కడ అని నా నెత్తి మీద సుత్తి బొమ్మేస్తాడు అది ఒక వంద మంది చూస్తారు వెంటనే వాడికి టీవీ వాడికి కాలుష్యాపం కదా గరికిపాటి వారు అనంతపురంలో సుత్తు కొట్టాడు దాని మీద మూడు బోడుగుళ్ళు పిలిచి చర్చి పెడతాడు వాడు వాడికి సరదా వాడికి టీఆర్పీ కావాలి గడికిపాడు చర్చ సొత్తి అని రెండు బట్టతలు మూడు బోడుగుళ్ళు పిలుస్తాడు వాళ్ళు వాళ్ళంతా కోసం చర్చిస్తారు ఆయన ఎప్పుడు అంతేనండి అంటాడు అప్పుడు మొత్తం నేను చేసింది అంత పోయింది ఇక్కడ ఇంత పెద్ద ప్రవచనం లేకపోతే ఇంత సాహిత్యం ఇంత విజ్ఞానం ఒక కామెంట్ మీద ఆధారపడి పోతుందా అంటే నేను నేర్చుకున్నది ఏమిటంటే నా తల్లి నేర్పింది ఎవరి వ్యాఖ్యానాలు నన్ను ప్రశంసించినవి విమర్శించినవి ఏ నేను పట్టించుకోవాలని మొత్తం తీసిపారాయి నేనేం మాట్లాడానో నాకు తెలుసు నేను కిందికి దిగ్గానే ఎప్పుడు నా అవధానం కానీ నా ప్రసంగం కానీ ఎలా ఉందని ఎవరిని అడగల ఎలా ఉందో నా అంతరాత్మ నాకు చెబుతోంది మేము అడగాల్సిన పని లేదు ఎవరైనా వచ్చి నాకు బాగులేదని చెబితే కూడా మొహమ్మీ చెబితే ఆ మొహమ్మద్ చెప్పకూడదని నేనే చెప్పేస్తాను నీకు బాగుపోతే అలా చెప్పకూడదు ఫోన్ చేసి చెప్పు మైక్ మంచి ఉంటే మైకులో చెప్పాలి చెడు ఉంటే చెవిలో చెప్పాలి మంచి ఉంటే మైకులో చెప్పాలి చెడు ఉంటే చెవిలో చెప్పాలి బాగులేదన్న మాట ఎప్పుడు కూడా మనం ఆయనకి ఫోన్ చేసి ఏమండి మీరు చాలా బాగా చెప్పారు కానీ ఇది ఏదో బాగుండే సరి చేసుకుంటాను తప్ప సరే నువ్వు పది మందిలో నా దగ్గరికి వచ్చి బాగులేదని అనుకో ఒక్కేస్తాను వెంటనే గొడవ వదిలిపోయింది నువ్వు బాగులేదు నువ్వు వెంటవు నాకు బాగులేదు ఈ మాట అంటాను ఏం చేస్తావు వెంటనే అలా ఎప్పుడు చేయకూడదు మర్యాద కాదు ఇష్టం వచ్చిన కామెంట్స్ అని అందులో పెట్టకూడదు ఇవాళ మొత్తం లోకవైపోయినా అందరి జీవితాలు కూడా అందుకని స్మార్ట్ ఫోన్ ఎలా వినియోగించాలో చూడండి కానీ బాగా వినియోగపడుతుంది నిన్నటి ఉదాహరణ చెప్పి నేను సెలవు తీసుకుంటా ఒక విదేశంలో టర్కీ అని ఇటలీ ఇటలీ ఇటలీలో యాభై ఒక్క మంది పిల్లలు ఉండే స్కూల్ బస్సుని పెట్రోల్ బస్ అంటించే ప్రయత్నం చేశాడు ఒక తీవ్రవాది మొత్తం యాభై ఒక్క మందిని కాపాడింది స్మార్ట్ ఫోన్ ఓన్లీ స్మార్ట్ ఫోన్ ఎలా ఇరవై ఇటలీరో ఒక జాతీయ తీవ్రవాద జాతీయ వ్యతిరేకవాదం ఒకటి ఉందండి అక్కడ దక్షిణాఫ్రికా వాడు వాళ్ళ వాళ్ళని వీళ్ళు చార్నప్పుడు అయితే వాడికి కోపం ఉంది వాళ్ళు స్కూల్ బస్సు డ్రైవర్గా పనిచేస్తున్నాడు బస్సులో యాభై మంది పిల్లలు ఎక్కితే ఆ బస్సు తీసుకుని వాళ్ళ వాడే హైజాక్ చేసి రోజు ఉండే డ్రైవర్ జీతం తీసుకున్నాడు ఇరవై ఏళ్ళుగా ఇటలీలో ఉంటున్నాడు ఇటలీ పౌరత్వం ఉంది ఆయనకి నమ్ముతారు కదండి ఇంకా తీసుకెళ్లిపోయి మూలకి తీసుకెళ్ళి మొత్తం ఇగో కట్టి బారేసారు వైళ్లతో ఇప్పుడు పెట్రోల్ పోతున్నాడు పిల్లల మీద పెట్రోల్ పోశారు బస్సు మీద పసుపు పెట్రోల్ పోసాడు వారి దగ్గర లైటర్ ఉంది అంటించబోతు ఉంటే మొత్తం సెల్ ఫోన్లన్నీ ముందే లాక్కున్నాడు ఒక పిల్ల చాలా తెలివిగా నాలుగో తరగతి చదివే అమ్మాయి వాడికి అందకుండా సెల్ ఫోన్ ఎక్కడో పెట్టేసింది తెలివి చావు తెలివి అంటారు దాన్నే అది ఆ పిల్ల నెమ్మదిగా వీడు అంటించబోతు ఉంటే నెమ్మదిగా ఫోన్ తీసి ఓ నొక్కు నొక్కి వాళ్ళ నాన్నకి చెప్పిందండి మేమంతా బర్న్ అయిపోతున్నాం డాడీ అని వెంటనే ఇటలీ కాబట్టి ఇండియాలో అయితే కష్టం అమ్మా వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెప్పారు వెంటనే ముప్పై మంది పోలీసులు స్పాట్లోకి వచ్చారు స్పట్లోకి వచ్చారు మొత్తం బస్సు చుట్టూ ముగి వాడు భయపడ్డాడు కంగారు పడ్డాడు వాడు కంగారు ఆసరాగా తీసుకున్నారు వాడిని కిందికి లాగారు అరెస్ట్ చేశారు మొత్తం పిల్లల్ని రక్షించారమ్మా బస్సు కాలిపోయింది కానీ పిల్లలు మొత్తం బతికారు పిల్లలు మొత్తం బతికారు ఓన్లీ బికాజ్ ఆఫ్ స్మార్ట్ ఫోన్ అండ్ సెల్ ఫోన్ అదొక్కడ పిల్ల చేతిలో ఉంది వెంటనే అటువంటి దానికి ఉపయోగించాలి అంతేగాని ఐ లవ్ యూలు చెప్పడానికి పేడ ముద్దల పూడానికి కాదు ఉపయోగించాలి దానికి ఉపయోగించాలి ప్రాణప్రమాదం వచ్చినప్పుడు అత్యవసరంగా సమాచారం అందించాలంటే ఉపయోగపడాలి కానీ ప్రతీది మనకు తెలుసున్న ప్రతీది ఏబీసీడీలు దగ్గిన అన్నీ అందులో పెట్టడమా ఎవరికో చెప్పడం వాడు వ్యాఖ్యానాలు ఎక్కడ ఆత్మవిశ్వాసం విశ్వాసంతో మనం ఉండాలి ఆ ఆత్మవిశ్వాసాన్ని పరమాత్మ విశ్వాసాన్ని కలిగించడానికి జగత్ తంత్రడా జేఎన్టీజు అనంతపురం యొక్క ప్రతిభను వ్యాపింపజేయడానికి ఈయన ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు స్వస్తి